మూడు లక్షల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన సీసీఎస్ సీఐ సుధాకర్ను ఇవాళ మధ్యాహ్నం కోర్టులో హాజరుపరచనున్నారు. ప్రస్తుతం ఆయన నాంపల్లి ఏసీబీ ఆఫీసులోనే ఉన్నారు. ఒక కేసు విషయంలో సీఐ సుధాకర్ పదిహేను లక్షలు డిమాండ్ చేశారు. మొదట ఐదు లక్షల లంచం తీసుకున్నారు. రెండో విడతలో మరో మూడు లక్షల లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఏసీబీ అధికారులను గమనించిన సీఐ డబ్బుల బ్యాగ్ను రోడ్డుపైనే వదిలిపెట్టి పారిపోయే ప్రయత్నం చేశాడు. ఏసీబీ సిబ్బంది ఆయన్ను వెంబడించి మరీ పట్టుకున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్.
అవినీతి అధికారుల భరతం పడుతున్నారు ఏసీబీ అధికారులు. గడిచిన మూడు వారాల్లోనే దాదాపు యాభై పైగా కేసులు నమోదు చేశారు. నిన్న Hyderabad సీసీఎస్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్నటువంటి సుధాకర్ మూడు లక్షలు తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. ఒక కేసు విషయంలో పదిహేను లక్షలు డిమాండ్ చేసినటువంటి సుధాకర్ గతంలోనే ఐదు లక్షల రూపాయలు తీసుకున్నాడు. తర్వాత నిన్న మూడు లక్షలు ఇస్తుండగా ఏసీబీ అధికారులకు బాధితుడు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా సుధాకర్ ని పట్టుకున్నారు. ఒక ఏసీబీ అధికారులు ఎప్పుడైతే ఇన్స్పెక్టర్ దగ్గరికి వచ్చారో వెంటనే ఆ డబ్బులు తీసుకున్నటువంటి బ్యాగును సైతం రోడ్డు పైన వదిలేసి పారిపోయే ప్రయత్నం చేశారు. దీంతో అక్కడ ఉన్నటువంటి ఏసీబీ సిబ్బంది వెంటనే అతన్ని అదుపులో తీసుకొని విచారించిన తర్వాత మొత్తం బ్యాగ్ తో సహా దాదాపు మూడు లక్షల రూపాయలు సిఐ దగ్గర నుంచి ఏసీబీ అధికారులు రికవర్ చేయడం జరిగింది. ప్రస్తుతము మూడు లక్షలు తీసుకున్నటువంటి సిఐని వెంటనే తన నివాసంలో, తన కార్యాలయంలో సోదాలు చేసి అనంతరం అరెస్ట్ చేసినట్లు కూడా ఏసీబీ అధికారులు ధృవీకరించారు. ఇక ప్రస్తుతం ఏసీబీ కార్యం నాంపల్లి ఏసీబీ కార్యాలయంలోనే ఇన్స్పెక్టర్ సుధాకర్ ని ఉంచారు. మరి కాసేపులోనే అతనికి వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత నాంపల్లి కోర్టులో, ఏసీబీ కోర్టులో అతన్ని ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంది. హర్ష.
Right, thank you Sunil.